Welcome to my channel. చూడండి, ఈ గ్లాస్కి దాల్చా అండి. దాల్చా రెడీ చేసుకుంటున్నాను. ఈ గ్లాస్కి 1.5 గ్లాస్ పప్పు అండి. చూడండి, ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది అండి, వంకాయ. ఇది వేస్తేనే దాల్చాకి టేస్ట్ అంటూ వస్తుందండి. నేను చూపిస్తాను, ఆ విధంగా మీరు ట్రై చేయండి. ఒక 2 టమోటాలండి, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది వేస్తే దాల్చా జబర్దస్త్ అంటే సూపర్ అండి. ఈ టేస్ట్తోనే ఫ్లేవర్ వస్తుందండి దాల్చాకి. ఒక స్పూన్ వేసుకుందామండి అల్లం వెల్లుల్లి పేస్ట్. సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోండి, రాళ్ళుప్పు. వంకాయలు. కొంతమంది దాల్చాకి చాలా వేయాలనుకుంటారండి చింతపండు. మనం పప్పుకి ఎంత వేస్తావో సరిసమానంగా అంత వేస్తే చాలండి, చాలా కమ్మగా ఉంటుందండి. ఏమంటే చింతపండు ఎక్కువ వేయొద్దండి, చూసి వేసుకోండి. చూడండి, పప్పు నేను దీన్ని మామూలు కందిబ్యాలతోనే చేస్తానండి దాల్చా. నేను శనగబ్యాలతో చేయను. కందిపప్పు, టమోటో, ఎర్రగడ్డ, వంకాయ, నెక్స్ట్ ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు, అంతేనండి. సింపుల్గా అండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా కుదురుతుంది. ఓకే అండి, మనం స్టవ్ పెట్టేద్దాం. ఇది అంతే అండి. ఇది బాగా ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలండి. కొంచెం మీడియం పెట్టుకుందాం ఫ్లేము. చూడండి, ఇంకా వంట చేసే టైంలోనే ఇంకా సామాన్లు ఉంటే అవి కానీ వాష్ చేసేసాను, ఇంకా ఏమీ లేవండి. అంటే అప్పటికప్పుడు చేసుకోండి, వంట చేసేటప్పుడే మీకు ఈ పని ఎక్కువ అనిపించదు. ఇప్పుడు వరకు 3 విజిల్స్ వచ్చాయండి, ఇంకా 2-3 వస్తే చాలండి. నేను వీడియో లేదా స్టాప్ స్టాప్ చేసి చేస్తున్నానండి, ఎందుకంటే డైరెక్ట్గా అప్లోడ్ చేద్దామని. నేనైతే ఎడిట్ ఏం చేయడం లేదు, డైరెక్ట్గా అప్లోడ్ చేసేస్తానండి వీడియో. ఇప్పుడు చూడండి, ఇదైతే 5-6 విజిల్స్ వచ్చాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఇది విజిల్ ఆవిరిపోయిన తర్వాత రోమేసుకొని ఇంకా తిరువాత పెట్టేసుకోవడం అండి. ఆ ప్రాసెస్ కానీ చూపిస్తానండి. నేను చెప్పినట్లు ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్, ముస్లిం స్టైల్లో మీకు దాల్చా అంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఎమ్మీగా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నాకు యూట్యూబ్ కొత్త అండి, మాట్లాడడం రాదు, నిదానంగా అదే అలవాటు పడుతుందండి. మీకు నా మాట్లాడే విధానం నచ్చకోకుంటే ఏమనుకోవద్దండి.
బాగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని రోమేసుకొని తిరువాత పెట్టేసుకోవడమే అండి. ఈ విధంగా అయితే ఉడికింది చూడండి. ఈ విధంగా అయితే రోముకున్నానండి. ఇందులో వాటర్ వేసేసుకుందాము. దీంట్లోకి నేను సపరేట్గా అయితే పిండుకోనండి. నిమ్మకాయది పులుసు దీంట్లోనే వేసేసి అంత డైరెక్ట్ చేసేస్తానండి నేను. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందాము. ఇంకా తిరువాత రెడీ చేసుకుందామని. ఏం లేదండి, తిరువాతకి ఆనియన్స్ ఒక్కటే, ఆయిల్ ఆనియన్స్ ఇవి ఎర్ర కాలిన తర్వాత మనం దాల్చా వేసేసుకోవాలండి. ఇదేందబ్బా 4 నిమిషాల్లో దాల్చా అది ఇది అనుకోవద్దని నేను స్టాప్ స్టాప్ చేసి మీకు చూపిస్తున్నానండి, క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత జస్ట్ ఆనియన్స్ ఒక్కటే అండి తిరువాతకి. ఆనియన్స్ బాగా గోల్డెన్ ఫ్రై వచ్చిన తర్వాత మనం దాల్చాను దీంట్లో వేసేసుకోవాలండి, అంతే, రెడీ అండి. నాకు ఇంకా యూట్యూబ్ కొత్త అండి. నా వాయిస్ది మీకేమన్నా నచ్చకోకుంటే, నేను చేసే విధానం నచ్చకోకుంటే నిదానంగా నేర్చుకుంటానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. కొత్తగా చేసేటప్పుడు అలవాటు పడతారు కదండి, నాకు వచ్చే వచ్చేకి నాకు అన్నీ నేర్చుకుంటానండి. ఎలా మాట్లాడే విధానం అంటే కొత్త కదండి నాకు యూట్యూబ్లో మాట్లాడడము. మీరు నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి చాలు. నేను అన్నీ అండి సింపుల్గా, టేస్టీగా, ఈజీ మెథడ్లో మీకు కుకింగ్ వీడియోస్ చేస్తానండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని లైక్ అండ్ షేర్ చేయండి. ఇప్పుడు మనం యూట్యూబ్లో వస్తానే ఎవరికి రాదండి మాట్లాడేకి. పోని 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 వాళ్ళకి అలవాటు అయ్యే కొద్దీ మనము మాట్లాడేది విధానం అంతా నేర్చుకుంటానండి. ఎవరైనా కానీ కొత్తగా పెట్టే యూట్యూబర్స్ ఎవరైనా అంతే అండి. ఫస్ట్లో కొంచెం తడబడతారు, మళ్ళీ వాళ్ళకి వచ్చే వచ్చే పాత అయిపోతానే బాగా నేర్చుకుంటారండి. నేను కానీ అలానే అండి. నా ఛానల్ Mymu kitchen అండి. Like and share and support చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చినాయి కదండి, అంతేనండి.
మిఠా.
పడతా తు జారే.
అంతేనండి, దాల్చా రెడీ. అంతేనండి, సింపుల్ అండి. చూడండి, ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని subscribe and like and share చేయండి. అంతేనండి, దాల్చా రెడీ. చూడండి, బగారా రైస్ విత్ దాల్చా. ఈరోజు మా ఇంట్లో శుక్రవారం. నేను ఎవ్రీ శుక్రవారం ఇదేనండి చేసేది. అప్పటికప్పుడు స్టవ్ క్లీన్ చేసుకొని చూడండి ఎంత క్లీన్గా ఉంది. చేసుకునేటప్పుడే మీరు అప్పుడే క్లీన్ చేసుకుంటే మీకు అంత శ్రమ అనిపించదండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. బాయ్ అండి.